హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై కర్రీ. ఎంతో హెల్దీ అయిన క్యారెట్ ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకోవాలి. దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. మనం చేసుకునేది క్యారెట్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడైంది. దీంట్లోనే నేను తిరమాత గింజలు వేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయిపోయింది. దీంట్లోనే ఒక ఉల్లిగడ్డ వేసుకున్నాం, పెద్ద సైజు ఉల్లిగడ్డ. ఇది కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయింది. దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇది మొత్తం కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే మనం ఇది ఫ్రై అయింది కదా, క్యారెట్ని ఇలా తురుము పట్టుకున్నాను నేను. క్యారెట్ హల్వాకి ఎలా అయితే తురుము పట్టుకుంటాం అలా పట్టుకున్నాం. ఇలా వేసుకోవటం వల్ల క్యారెట్ త్వరగా ఫ్రై అవుతుంది. మొత్తం ఇదంతా ఇలాగ వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీలో ఎంతమంది ఇలా క్యారెట్ తురిమి ఫ్రై చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్యారెట్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వాలంటే దీంట్లో మనం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది త్వరగా ఉడికించుకోవాలంటే మనం మూత పెట్టుకుందాం. ఒకసారి కూర ఎలా ఉందో చూద్దాము. చాలా బాగా వచ్చింది. చూసారుగా, మూత పెట్టడం వల్ల, ఉప్పు పసుపు వేయటం వల్ల త్వరగా మగ్గింది. ఇంకొంచెం సేపు ఉంటే సరిపోతుంది. ఇంకొంచెం లైట్గా ఫ్రై అయిపోతే దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అయిపోయిందండి ఇది. దీంట్లో మనం చివరిగా కొంచెం కారం వేసుకుందాం. నేను రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, సరిపోతుంది.
ఈ కారం కొంచెం కారం ఎక్కువే ఉంటుంది, అందుకని చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. మీ దగ్గర ఉండే కారం తక్కువ ఉంటే మీరు మీ కారానికి సరిపడా వేసుకోండి. ఇది కాసేపు ఇట్లానే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఆల్మోస్ట్ అయిపోయింది. తర్వాత కూర ఎలా ఉందో చూద్దాం. ఇది అయిపోయింది. కూర ఉడికిందో లేదో కొంచెం తీసుకొని చూద్దాం. ఇలా ఒక పీస్ తీసుకొని ఇట్లా అంటే అయిపోయినట్టే. చూసారుగా, ఇది రెడీ అయిపోయింది. ఇంకా మనం దీంట్లో చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకుందాం. చివరిగా గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర. క్యారెట్ ఫ్రై. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.